ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని నేషనల్ అసోసియేషన్ ఆఫ్ ఫిషర్మాన్ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. నేషనల్ అసోసియేషన్ ఆఫ్ ఫిషర్మ్యాన్ జాతీయ అధ్యక్షులు మెట్టు ప్రసాద్ మాట్లాడుతూ,
మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు, హైదరాబాద్ సిటీ అధ్యక్షురాలు కుప్పు పద్మ గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ బి వినోద్ గారికి, ముత్యాల్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే గంగాపుత్రులు అని చెప్పుకోబడిన గుర్తింపు రోజు, దీన్ని మర్పి మ- మర్పించడానికి ప్రభుత్వాలు ఎన్నో విధాల శాయశక్తుల కృషి చేస్తున్నాయి. నిజాం గవర్నమెంట్ ఉన్న రోజులో, నిజాం సర్కార్ ఉన్నప్పుడు ఏదైతే మత్స్యకారులకు, గంగపుత్రులకు వాళ్ళు లీజుకు ఇవ్వడం జరుగుతుండే. ఆ పబ్లిక్ ఆక్షన్ చేసి గంగపుత్రులకే ఇస్తుండేది, ఇతరులకు ఏ కులానికి ఎక్కువ. అయితే అప్పుడు నిజాం కాలంలో ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏదైతే సెంట్రల్ జీపీఓ ఉన్నది ఆఫీస్లో, దాని పక్కకు డిపార్ట్మెంట్ ఉండే. ఆ అక్కడనే ఆక్షన్లు అయిపోయి సాగర్లే కానీ చెర్లే కానీ ఏమున్నా కానీ గంగపుత్రులకు లీజుకే ఇస్తుండే. ఓన్లీ గంగపుత్ర, ఇతరులకు వచ్చినా ఎవరికి ఎక్కువ. దీని తర్వాత ఆ అటు విధంగానే దాన్ని ఫాలో చేస్తూ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ఆధీనంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గంగపుత్రులకే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ వచ్చిండు. దాని తర్వాత ఏమైందని అంటే, ఈ పది సంవత్సరాల క్రితము టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏమని వచ్చిందో అప్పుడు కూడా కేసీఆర్ కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, గంగపుత్రులదే వృత్తి. దాని తర్వాత మారిపోయి అతను ఏం చేసిండని అంటే ఇతర కులాలను తెచ్చి గంగపుత్రుల్లో చిచ్చు పెట్టిండు. దాని తర్వాత గంగపుత్రులకు అందరికీ చాలా ఇదైపోయి గంగపుత్రులు కూడా చాలా మంది ఇటు అటు ఉద్యోగాలకు, వేరే పనులకు బయలుదేరారు. మా వృత్తే.
ఫిష్, ఇతరులది కాదు ఇది. మేము ప- పుట్టి పెరిగింది అంతే. నేను కూడా నా చిన్నప్పటి నుండి నేను అదే వృత్తిలో ఉన్నా. ఈ వేషం ఉన్నా కానీ నేను అదే వృత్తిలో ఉన్నా ఇప్పుడు కూడా. అయితే ఈ దీని గురించి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే జరుగుతుందో మా అన్ని కులాల కుల ఘర్షణలు అన్నీ, అయితే దీన్ని ఆలోచించి దాని గంగపుత్రుల గురించి ఒకటి ఇది చేయాలి. ఈరోజు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ జీరో ఉంది. ఎప్పుడైతే డిపార్ట్మెంట్లో ఎంతమంది స్టాఫ్ ఉండాలనో ఆ స్టాఫ్ కూడా లేదు. అయితే నేను ఎప్పుడైతే చైర్మన్ అన్నానో అప్పుడు ఇన్స్పెక్టర్ ఉన్నోడు, అడిషనల్ ఇన్స్పెక్టర్ ఉన్నోడు ఈరోజు అడిషనల్ డైరెక్టర్గా ఉన్నాడు, జిఎంగా ఉన్నారు, టీడీలుగా ఉన్నారు. ఈరోజు ఇదంతా డిపార్ట్మెంట్లో కూడా ఏమి లేదు, పేరుకు పేరు డిపార్ట్మెంట్ ఉంది. దీన్ని రేవంత్ సర్కార్ బాగా గుర్తించి దాన్ని కూడా ఇంప్రూవ్ చేసి గంగపుత్రుల గురించి స్టెప్ వేయాలని మేమంతా కోరిక. ఇంకోటి ఏందని అంటే మాకు పనిముట్లు మా పేరు, పనిముట్లు పోయేటి వేరే దుక్కు, వేరే కమ్యూనిటీకి. ఇవాళ బ- బ- రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల ఒక్క వంద కోట్లతోని ఎన్ఎఫ్డి పెట్టాడు ఇక్కడ. అది ఎవరికి? మా గంగపుత్రులకు, మాకు సంబంధించిన వాళ్ళకి పనిముట్లు, బోట్లే కానీ ఏవే కానీ ఇవ్వడానికి. అయితే అది ఇతర కమ్యూనిటీ వాళ్ళే కొట్టేస్తున్నారు. మాకేం లేదు, జీరో, ఏం లేదు. నామకే వాస్తే ఏదో ఇచ్చి అని అంటే ఇస్తా, అది మీరు. కావున ఈ రేవంత్ సర్కార్ ఏదైతే గంగపుత్రుల మీద ఇంత తీసుకుండో అది బాగా తీసుకొని ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఏ అవకతవకలు లేవో దాన్ని కూడా గుర్తించి కొద్దిగా ప- ఇది చేస్తాడని మేము ప- మా.
ప్రతినిధులందరికీ నమస్కారం. ఇక్కడ వేదిక పైన ఉన్న National Fisheries Association National Chairman Mettu Prasad గారికి, ఆగా ఆగాపూర్ గంగపుత్ర సంఘం మెట్టు ముత్యాలన్న గారికి, మరియు మా హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు బైరు వినోద్ గారికి, డాక్టర్ రాఘవేంద్ర గారికి, ఇక్కడ వచ్చిన సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. రేపు ఇరవై ఒకటి అంతర్జాతీయ మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు కులాల మధ్య చిచ్చు పెట్టి దాన్ని కాలవ్యాపన చేసి మత్స్యకారులకి అనుకున్నంత న్యాయం జరగలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, గత కాలంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు మహిళలకి మత్స్యమిత్ర గ్రూప్స్ అని ఫండ్ రావడము ఇవన్నీ జరిగినది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మత్స్యకారులకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తూ, ఇప్పుడు మా మాకేం మత్స్యకారులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం కూడా అందిస్తుందని కోరుకుంటూ, మరొకసారి అంతర్జాతీయ మ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గంగపుత్ర కార్పొరేషన్ అనేది ప్రకటించారు. దానికి కార్యాచరణ కూడా చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.